నమస్తే, నేను సిరి. rk roja గారు ఇప్పుడు ఏంటంటే తన కొడుకు డిప్రెషన్లోకి వెళ్ళారంట. అది కూడా ఏంటంటే తన పైన సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం వల్ల వాళ్ళ కొడుకు వారం రోజుల పాటు డిప్రెషన్లోకి వెళ్ళాడంట. సో చాలా ఎమోషనల్ అయ్యారంట. సో ఏంటంటే వీళ్ళ మీద సోషల్ మీడియాలో ఇలాంటివి పెడితే మాత్రం వీళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కానీ వీళ్ళ హయాంలో వీళ్ళు ఎవరి మీద పెట్టినా కూడా అది మాత్రం తప్పు కాదు, వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు మరి మరి వాళ్ళ హయాంలో వాళ్ళు చేసిన దాని కరెక్ట్ అయితే మరి ఇది కరెక్ట్ అనుకోవాలా? అప్పుడు చేసిన తప్పు అనుకుంటే మరి ఇది కూడా తప్పు అనుకోవాలి కదా. సో మరి rk roja గారు అప్పుడు వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే మరి ఇప్పుడు వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలని అడుగుతున్నారా, లేకపోతే ఈమె మీద పెట్టినవే మాత్రమే ఎవరైతే పెట్టారో వాళ్ళని అరెస్ట్ చేయాలని అడుగుతున్నారా? అసలు ఏంటి ఈమె బాధ ఏంటి? నిజంగానే సోషల్ మీడియాని వేదికగా ఎన్నో అసభ్యకరమైన పోస్టులు గత హై గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు జరిగాయి. అది కూడా మహిళల గురించి చాలా అంటే చాలా నీచాతి నీచంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎప్పుడు రోజా గారు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మాత్రం తన గురించి పోస్టులు పెట్టారని చెప్పేసి తన కుటుంబ సభ్యులు బాధపడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా అడుగుతున్నారు. సో దీని మీద మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు చూస్తుంటే rk roja గారు ఒక పోస్ట్ అంటే చెప్పడం జరిగింది. ఏంటంటే తన కొడుకు వారం రోజుల పాటు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారంట, చాలా ఎమోషనల్ అయ్యారంట. ఏంటంటే తన మీద పెట్టిన అసభ్యకరమైన పోస్టులు చూసి ఆయన డిప్రెషన్లోకి వెళ్ళారంట. మరి ఇప్పుడు తినకి ఇలాంటి జరిగిందంటే గత హయాంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అలానే అయి ఉంటారు కదా, అదే ఫేస్ చేసి ఉంటారు కదా, మరి అది ఎందుకు ఆమెకు గుర్తు రాలేదంటారు?
అసలు వాళ్ళ పిల్లాడి సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులు ఎందుకు చూస్తాడు నాకు అర్థం కాల. ఫస్ట్ అంటే అతను చిన్నపిల్లాడు కదా, మామూలుగా అతను ఏజ్ ప్రకారం చూసుకున్నా కూడా తల్లికి వచ్చిన సోషల్ మీడియా కమెంట్స్ ఎందుకు చూస్తాడు?
వాళ్ళ కూతురికి కూడా అసభ్యకరమైన పోస్టులు చేస్తున్నారంట.
చేస్తున్నారు, మా పిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేశారు అంటుంది. ఎవరు చేసినా తప్పే, దాని గురించి మనం ఏమి ఇప్పుడు ఖండించట్లా. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాం. ఇప్పుడు అపోజిషన్ అన్నా తప్పే, లేదు అధికారంలో ఉన్న వాళ్ళనన్నా తప్పే. కానీ మొదలుపెట్టింది ఎవరు? మొదలుపెట్టింది ఎవరు? మరి షర్మిలనంటే నీకెందుకు బాధ రాలేదు?
రైట్, ఎగ్జాక్ట్లీ.
మరి భువనమ్మ గారిని అంటే మీకు ఎందుకు బాధ రాలేదు?
సునీత గారిని కూడా అన్నారు.
సునీత గారిని అంటే మీకు ఎందుకు బాధ రాలేదు? మరి రాజశేఖర రెడ్డి కదా, the great Rajasekhara Reddy కూతుర్నంటే మీరందరూ నోర్లు మూసుకున్నారా? మీరు ఏ గొంగట్లో ఉన్నారు మీరందరూ?
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ హోంశాఖ మంత్రి అయిన అనిత గారి గురించి కూడా చాలా
అనిత గారి గురించి ఎంత దారుణంగా ఒక ఎస్సీ మహిళ అయి ఉన్నా కూడా, అంటే ఇక్కడ మనం కులం అంటే తీసుకురావక్కర్లేదు, కానీ చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఒక మహిళగా ఆవిడ వేదన పడ్డారు, కానీ ఒక ఎస్సీగా అంటే వాళ్ళు అంటారు కదా, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, ఇప్పుడు బోరుగడ్డ కూడా మా ఎస్సీ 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 అంటున్నారు కదా, అందుకని చెప్తాను. అయితే ఇక్కడ కులం లేదు, మహిళ మహిళే, మగాడు మగాడే. వాళ్ళు పుట్టినప్పుడు ఒక కులంతో ఒక మతంతో పుట్టరుగా, ట్యాగ్ వేసుకుని పుట్టరుగా.
అవును,
వాళ్ళు పుట్టేది కేవలం ఒక మనిషిగా పుడతారు.
మనిషికి
మరి అప్పుడెందుకు నోరు పెగలలేదు నీకు?
అనేక సార్లు రోజా గారు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు కదా, మరి అప్పుడు కూడా
అసలు ఎంత చంద్రబాబు నాయుడిని ఎంత కేవలంగా మాట్లాడుతుంది ఆవిడ. ఆయన వయసు కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా నలభై ఏళ్ళు పైన ఆయన రాజకీయాల్లో ఉంటే నీకు రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళని, నీకు ఒక పార్టీ ఇష్టం కావచ్చు, నీకు డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, మీ అన్నగారు నీ అప్పులు తీర్చుండొచ్చు, అయితే తిడతావా? అయితే మర్యాద లేకుండా మాట్లాడతావా? ఆయన కళ్ళల్లో ఆనందం కోసం మీరందరూ నోర్లు పడేసుకుంటారా? మరి అప్పుడేమైంది ఈ అరెస్టులు ఈ ఇదులు? ఇవాళ అరెస్ట్ అంటే ycp గజగజ వణికిపోతుంది ఎందుకు?
అందరూ రాజకీయాలకు దూరం అని చెప్పేసి పోస్టులు పెడుతున్నారు.
రాజకీయాలు దూరం అంటున్నారు, మమ్మల్ని క్షమించమంటున్నారు, వర్మ లాంటి వాళ్ళు మా మీద కేసులు ఎత్తేయండి, మమ్మల్ని అరెస్ట్ చేయకండి, అసలు నా కేసు వద్దు, నన్ను పోలీసులు నన్ను ప్రశ్నించకుండా పోస్ట్ పోన్ చేయండి. ఏ ఏ మరి ఆ రోజు తీసుకున్నప్పుడు నోటీసులు తీసుకున్నప్పుడు ఓ పోజులు ఇచ్చావు కదా, నీకు మంచి మంచిగా కమెంట్స్ కూడా వచ్చాయి కదా, ఎక్కడా తగ్గడు వర్మ అంటూను, మరి ఇప్పుడు ఎందుకు తగ్గావు? తగ్గుతారు, అందరూ తగ్గుతారు, ycp వాళ్ళందరూ తగ్గుతారు, కంగారు ఏం లేదు. అవసరమైతే మనకు తెలియకుండా కాళ్ళు కూడా పట్టుకుంటారు
అంతర్గతంగా
అంతర్గతంగా, మనకు తెలియకుండా అన్న అందుకే కదా. ఎందుకంటే ఇవాళ వాళ్ళకి తెలుస్తుంది ఆ వేడి, అది ఎలా ఉంటుంది, తప్పు చేస్తే ఇవాళ అరెస్ట్ అయితే ఎట్లా ఉంటుంది. ఇప్పటికే ప్రజల్లో వాళ్ళు చులకన అయిపోయారుగా. ఇప్పుడు శ్రీరెడ్డిని ఒకప్పుడు అందరూ సానుభూతి చూపించారు ఆ ఇష్యూ జరిగినప్పుడు, వర్మ వల్ల కదా పాడైంది ఆ పిల్ల అనవసరంగా. అంటే పాడవటం అంటే తప్పుగా కాదండి, అనవసరంగా మాటలు మాట్లాడటం కానీ, లేదు తన్ని తాను అనవసరంగా ఎక్స్పోజ్ చేసుకోవటం కానీ, ఈ పనులన్నింటికీ వర్మ కారణం.
మాటలు మాట్లాడాం అంటే ఆ రోజు అదే స్టాండ్ మీద ఉండుంటే ఈ రోజు ఆమె నిజంగా ఆమెను ఇంకా కొంతమంది
ఇంకా నెత్తిన పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు కాస్టింగ్ కోచ్ లేనిది ఎక్కడండి? ఎక్కడ లేదు, ఇంకా నడుస్తూనే ఉంది. మలయాళం ఇండస్ట్రీలో హేమా కమిటీ వస్తే ఇవాళ దాన్ని వ్యతిరేకిస్తున్నారు మగవాళ్ళే.
అవును
హేమా కమిటీ అవసరం లేదు కాదు.
భయ భయపడ్ భయపడుతున్నారు.
హీరో మొన్న ఒక ఆయన, ఒక సీనియర్ డైరెక్టర్ అనుకుంటా, నాకు పేరు గుర్తులేదు, ఒక ఆయన హీరో హీరోయిన్లు అన్నాక ఇవన్నీ ఉంటాయి, ఆడవాళ్ళు మగవాళ్ళు అన్నాక ఇవన్నీ ఉంటాయి అంటున్నాడు. ఏంటో అంటే ఆడవాళ్ళు అనేది అంత కేవలం వాళ్ళందరికీ, మీకు అది చెప్తున్నా. రీసెంట్గా ఒక ఆర్టికల్ వచ్చింది, నేననేది వీళ్ళకి ఆడవాళ్ళంటే అంత చులకన, అది చెప్తున్నా. వాళ్ళు అలా ఉన్నప్పుడు శ్రీరెడ్డి లాంటి వాళ్ళు ఆ రోజు ఆ తప్పు చేయకుండా, అంటే అలా ఎక్స్పోజ్ తన్ని తాను చేసుకోకుండా తను చులకనైంది, కానీ ఈ ఇష్యూ ఏమైనా పోయిందా? ఏం కలిసి వచ్చింది?
నేను అనేది అది.
తర్వాత ఈ వీడియోల వల్ల ఇంకా
ఈ వీడియోల వల్ల ఇంకా ఇప్పుడు ఒక్క వీడియోలో సవ్యంగా మాట్లాడావా?
లేదు.
మామూలు బూతులు మాట్లాడతావా నువ్వు? ఒక ఆడపిల్ల అయ్యుండి నాకు అందరూ దూరం అయిపోయారు నా ఫ్యామిలీ అంటే చేజేతులా నువ్వు దూరం అయ్యావు కదా. ఏమంటే ఇప్పుడు వయసు ఉంది, వయసు అయిపోయాక పరిస్థితి ఏంటి ఆడవాళ్ళది?
పరిస్థితి ఏంటి?
ఏ ఆడవాళ్ళైనా ఇక్కడ శ్రీరెడ్డి అనే కాదు, కానీ నీకు ఆ వేదన అందరి విషయంలో కూడా నీకు తెలియాలి కదా. ఎట్లా రెచ్చిపోయావు నువ్వు? అసెంబ్లీ గేటు మీద చెయ్యి వెయ్యనివ్వనన్ను నువ్వెవరితో వెయ్యనివ్వకపోవడానికి?
గడప దొక్కనివ్వనన్నారు.
ప్రజలు గడప చాలా అన్నావు కదా, ఎందుకంత అవసరమా నీకు?
చాలా చాలా.
డబ్బుల కోసం మీరందరూ ఇంత దిగజారిపోయి ఈరోజు ఎందుకు వణికిపోతున్నారు? వణకకండి, దమ్ముంటే ఎదుర్కోండి. మీరందరూ మేము జగనన్న చెల్లెళ్ళం, లేకపోతే జగనన్న సైన్యం, జగనన్న జన సైన్యం, మళ్ళీ అక్కడ జనసేన, మళ్ళా వద్దన్న ఆ పదమే వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఇవాళ రోజా మాట్లాడినా, పోసాని మాట్లాడినా, వర్మ మాట్లాడినా, శ్రీరెడ్డి మాట్లాడినా, ఎవడు మాట్లాడినా జైలు అయితే తప్పదు ఎవడికి కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఊరుకోడు, చంద్రబాబు నాయుడు ఊరుకోరు, భువనమ్మ గారిని అన్నారు, లోకేష్ అంతకంటే ఊరుకోడు. తల్లినంటే ఏ తల్లిని అన్నా కూడా ఏ కొడుకు కానీ ఏ కూతురు కానీ ఊరుకోదండి, సమాజం హర్షించదు దాన్ని. అది కూడా అనవసరంగా మీరు కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి ఇది మీరు చేసుకున్న తప్పిదం.
Right
కాబట్టి ఇవాళ రోజా అన్నదానికి ఎవరిని అరెస్ట్ చేయాలో ఆవిడ కొంచెం కేటగారికల్గా చెప్తే దాన్ని బట్టి తెలుగుదేశం కూటమి ఏం చేయాలో ఆలోచిస్తుంది.
right madam, right. Thank you so much.
Thank you.